చాలు. ఇప్పుడు శరీరాన్ని చంపాలంటే చంపబడటానికి ఒక మార్గం ఉన్నది. ముసలోడైన నికోదేము యేసుక్రీస్తు ప్రభుల వారి దగ్గరకు అర్ధరాత్రి పూట వచ్చి ఒక మాట అన్నాడు. బోధకుడా, అయ్యా నువ్వెంత గొప్పవాడివయ్యా, నీ తల్లి ఎంత గొప్పదయ్యా, అయ్యా నీ తల్లి ఎంత గొప్పదంటే యేసు ప్రభుల వారు అన్నాడు, ఇవన్నీ పక్కన పెట్టు, కానీ నీకు జన్మనిచ్చిన తల్లి, నీకు పాలిచ్చి పెంచిన తల్లి ఎంతో గొప్పదని ఆ ముసలోడైన నికోదేము అంటుంటే, ఆయన ధర్మశాస్త్ర ఉపదేశకుడు, దేవుని వాక్యాన్ని బోధించేవాడు, చక్కగా ప్రార్థనకు వచ్చేవాడు, పరిచర్య చేసేవాడు, వాక్యాన్ని బోధించేటువంటి ఆ వ్యక్తిని ప్రభు అన్నాడు, ఒకడు కొత్తగా జన్మిస్తేనే తప్ప కొత్తగా జన్మిస్తేనే తప్ప దేవుని రాజ్యాన్ని చూడలేడు. నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మిస్తేనే తప్ప అందులో ప్రవేశించలేడు. ముసలివాడైన నేను ఎలాగో దాన్ని మళ్ళీ జన్మించగల అంటే పాత శరీరము, పాత అలవాటు చచ్చిపోవాలి, పాత కోరికలు చచ్చిపోవాలి. నీటి బాప్తిసం దగ్గర నువ్వు చెప్తున్నావు, ఇక నేను పాపం జోలికెళ్ళను, లోకం జోలికెళ్ళను, చీకటి జోలికెళ్ళను, లోకాశల జోలికెళ్ళను, నా ఇష్టం లేదిక. నూతన జీవము కలిగిన నేను దేవుని పని కొరకు, దేవుని దేవుని యొక్క చిత్తం కొరకు నేను బ్రతుకుతా. నా చిత్తాన్ని ఇప్పుడు నీటి ద్వారా సమాధి చేస్తున్నా. యేసుక్రీస్తు ప్రభుల వారు సమాధి గోడలు ఎట్లయితే బద్దలు చేసి బయటకు వచ్చిండో, నీవు కూడా నీటి బాప్తిసం ద్వారా నీ పాత జీవితాన్ని నీటిలో సమాధి చేసి నూతన జీవం కలిగిన బిడ్డపై బయటకు వచ్చావు. ఆ రోజే చచ్చావు. సచ్చిన నీకెందుకు సినిమాల గురించి, సీరియల్ గురించి, లోక సంబంధమైన వ్యవహారాల గురించి ఆలోచన? సచ్చినోడు సీరియల్ చూస్తుంటే, సచ్చినోడు ఉదాహరణకి రోడ్డు మీద తిరిగితే వాడిని ఏమంటారు? సచ్చినోడు రోడ్డు మీద తిరిగితే ఏమంటారు? సచ్చినోడు చెట్టు మీద ఉంటే ఏమంటారు? సచ్చినోడు నీటి చుట్టూ తిరిగితే ఏమంటారు? సచ్చినోడు ఎవడన్నా పడితే ఏమంటారు? సచ్చినోడు సీరియల్ చూస్తే ఏమంటారు? దయ్యం సీరియల్ చూస్తుంది అంటారా అనరా? నువ్వు శారీరకంగా చచ్చావు, సీరియల్ చూస్తున్నావు, నువ్వెవరు? సీరియల్ చూసి వచ్చి ఇక్కడికి చప్పట్లు కొడుతున్నావు, నువ్వెవరు? దయ్యానివా కాదా? అవునా కాదా? అన్ని దయ్యం పనులు చేసుకుంటా పరలోకాన్ని ప్రభు పెట్టిండు. నీ దర్శనాలు మాత్రం ఆకాశాన్ని అంటుతాయి, నీ ఆత్మీయత మాత్రం ఒక్క అడుగు దాటదు. నువ్వు ఎప్పుడైతే బాప్తిసం పొందినా అప్పుడే చచ్చావు. సచ్చిన నీవు నూతన జీవం కలిగిన, ఎందుకు నూతన జీవం అంటే, జీవము కలిగిన దేవుని మందిరంలో జీవము గలవారే ఉండాలి. స్తోత్రం చెప్పండి గట్టిగా, మళ్ళా చెప్పండి. జీవము కలిగిన దేవుని మందిరంలో జీవము గలవారే ఉండాలి. ఆడు సౌండ్ సిస్టమ్ ఆపరేటింగ్ చేసేటోడైనా, సౌండ్ పెట్టేటోడైనా, ఇక్కడ వంట చేసేటోడైనా, వాద్యం వాయించేటోడైనా, ఎవడైనా సరే వాడు ప్రార్థనా పరుడై ఉండాల. నువ్వు బొచ్చలే కడిగినా, అంట్లో తోమినా, గిన్నె ఊకినా, ఏది కడిగినా ఎవరై ఉండాలా? ఆటోగోళ్ళకి ఎవరిని పడితే వాడిని రానియకూడదు ఇక్కడికి.
దీన్ని ఏమంటారు? జీవము కలిగిన దేవుని సన్నిధి ఇది. ఎవడు పడితే వాడు వచ్చి ఉన్నది కాదు ఇక్కడ. ఆయన సంచారం జరుగుతుంది ఇక్కడ. ఆయన యొక్క కృప ఉంది ఇక్కడ. ఆమేన్. ఏదో నలుగురితో నారాయణ కులంతో గోవింద అందరితో అల్లిలే బ్యాచ్ కాదు. ఉంటే ఉనమా, లేకపోతే ఊడినాం అంతే. యేసుక్రీస్తు ప్రభుల వారి దగ్గర శిష్యులు ఒక మాట అన్నారు, ఇట్లాగైతే నీతో ఎవడుంటాడా అంటే ఉన్నోడే ఉంటాడు. స్తోత్రం చెప్పు గట్టిగా. పచ్చోని కాలు మొక్కి దండాలు పెట్టి దాచికలు పెట్టి రాండి రా నాయన, రాండి రా అమ్మంట, రాండి రా ఏడ రమ్మని అంటాం. ఏడ మనం రాజీ పడితే ఓకే, మనోళ్ళే, మన బంధువులే, మన చుట్టంలే, మనోళ్ళే, మన పక్కోళ్ళే, మనకు తెలిసిన వాళ్ళే, మన సాయం చేసిన వాళ్ళే అని మనం ఓకే అంటాం. అక్కడ ఓకే అంటాడా? అక్కడ రానిస్తాడా? అక్కడికి రా, నీ కొరకు తలుపు తెరిచిన అంటాడా? కుమారుడా రా, నీ కొరకు నీ జగతి పునాది వేయబడక మునిపే నీ కొరకు నిర్మించిన తండ్రి రాజ్యములో నువ్వు వచ్చి కూర్చో నానా, బిడ్డ, తల్లి, అమ్మా రా నాన్న రా, నువ్వే రా అంటాడా? ఉపదేశ క్రమం దేనికి పెట్టిండంటే, చచ్చిన నీ పాత జీవితం చచ్చినట్టే ఉండాలి. నూతన జీవం కలిగిన నువ్వు నడిచే నీవు నూతన జీవం కలిగిన ఆత్మతో నడిపించబడాలి. లోకమును జయించాలి. మీకు ఒక చిన్న విషయం చెప్తా వినండి. పరలోకంలో పాపం పుట్టింది. పాపం ఎక్కడ పుట్టింది? పరలోకంలో పాపం పుట్టడం ఏంటి? పుట్టింది. ఏం పాపం పుట్టింది అంటే, లోపట అపవాది, లోపట దేవదూత ఒకటి అనుకున్నాడు. ఏమనుకున్నాడంటే, సర్వోన్నతునితో మహోన్నతునితో నన్ను నేను సమానునిగా చేసుకుందును అంటే దేవునితో దేవదూత సమానమని అనుకున్నాడు. దేవుడు దేవదూత సమానం అవుతాడా? డాక్టర్ కంపౌండర్ సమానం అవుతాడా? సేవకుడు విశ్వాసి సమానం అవుతారా? అవుతారా? మత్తయి సువార్త, మార్కు సువార్త, యోహాను సువార్త, లూకా సువార్త తెలిసినంత మాత్రం నువ్వు సేవకుడితో సమానం అవుతావా? నీకు పాట రావచ్చు, మాట రావచ్చు, వాద్యం రావచ్చు, నీకు ఏదైనా రావచ్చు, టాలెంట్ ఉండొచ్చు, చర్చికి ఖర్చు పెట్టచ్చు, ఏదైనా చేయొచ్చు. కానీ నువ్వెక్కడ ఉండాలని అక్కడే ఉండాలా, నువ్వేం పని చేయాలో ఆ పనే చేయాలా. సేవకు నాలుగు ఇస్తారాకులు తెమ్మంటే ఎన్ని తేవాలా? నలభై తేవాలనా? ఎన్ని తేవాలా? నాలుగే తేవాలా. చెప్పిన మాట చెప్పినట్టుగా చేసి ఆ స్థితి ఉండాల. మంచి పదవి ఇచ్చిండు, మంచి స్థితి ఇచ్చిండు, వాళ్ళకు వాయిద్యాలు ఇచ్చిండు, వాయించండి రా ఆయన అంటే మహోన్నతునితో నన్ను నేను సమానునిగా చేసుకుందని ప్రతి దానికి లోపల అనుకుంటుంటే ప్రభు నీ యందు పాపము కనబడనంత వరకు నువ్వు బాగానే ఉన్నావు. ఎప్పుడైతే ఈర్ష్య ద్వేషం నీలోకి వచ్చినాయో నీ కొరకు నేను పాతాళం సృష్టిస్తున్న నడువు అని చెప్పి అక్కడి నుంచి ఒక్క తొక్కు దొక్కితే అగాధంలో బంధించబడిన అపవాది వాని సైన్యం లూసిఫర్గా మార్చబడింది. ఈరోజు ఈ సాతాను లూసిఫర్గా మారడానికి గల కారణం ఏమి లేదు, అంతరంగంలో పుట్టిన ఒక చిన్నది గర్వం. చెప్పండి అందరూ, ఎంత గర్వం అది? నేను గొప్ప. ఎవరు గొప్ప? నేను చేసినా. ఎవరు చేశారు? నా వల్లనే జరుగుతుంది. ఎవరి వల్ల జరుగుతుంది? ఒక్క తొక్కు తొక్కిండు, వాడు పోయిండు, వాని పని పోయింది. అంత సాధారణమైన విషయం కాదు అది. ఆయన ఎవడు? సృష్టించిన వానికి ఎదురు తిరుగుతుంది. ఈరోజు సేవకుడు అనేవాడు ఎవరు అని అంటే విశ్వాసుల్ని కన్నవాడు. ఎవరిని? సేవకుల బాధలు ఎట్లుంటాయి అంటే రాత్రి అనక, పగలనక, ఉదయం అనక, నైట్ అనక, మీకు ఎప్పుడు ఏది సమస్య వచ్చినా వాళ్ళు పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతున్నారు, ప్రార్థన చేస్తున్నారు సచ్చినట్టుగా మీ కొరకు రాత్రంతా ఏడ్చి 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 వాళ్ళ బాధ ఆకాశాన్ని అంటుతుంది. అన్ని కష్టాలు పడి ఉన్నా లేకపోయినా, తిన్నా తినకపోయినా, ఇంట్లో సట్టి మసులుతున్న దాంట్లో ఏముండదు, ఉన్నట్టుగా యాక్షన్ చేస్తారు. తెల్ల బట్టలు కట్టుకుంటారు కానీ దాంట్లో ఏముండదు. చూసేటోళ్ళు అనుకుంటారు దేవాలయం దగ్గర బిచ్చం అడుక్కునేవాడు కనుక వీళ్ళ దగ్గర వెండి బంగారాలు ఉంటాయి, మనకు వెండి ఉండదు బంగారం ఉండదు, సేవకుల దగ్గర ఏముండదు. నజరేయుడైన యేసు తప్ప. గట్టిగా స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. రాత్రి పగలు కష్టపడి ప్రార్థన చేసి మీ కొరకు మిమ్మల్ని తయారు చేస్తే శరీరంలో పుట్టిన గర్వం దాన్ని పూర్తిగా ఏం చేయాలా? చంపకపోతే అది నిన్ను చంపుద్ది. నిన్ను ఎట్ట చంపొద్దు అంటే ప్రార్థన కొత్త, పాటలు పాడతావు, వాక్యం ఏంటో పరిచయం చేస్తావు, కానుక చేస్తావు, కానీ గర్వం చావదు. సత్తదా? సత్తదా? పుట్టిందేది ఉట్టినే పోదు. తుఫాను వచ్చింది అనుకో, ఉట్టినే పోయిద్దా? తుఫాను వచ్చి ఉట్టినే పోద్దా? ఆ తర్వాత నీ గోస ఆకాశానికి అంటుద్ది. అరే రోగం వస్తే ఉట్టినే పోదు, నిన్ను గుల్ల చేసిపోద్ది. అప్పులోడు వచ్చినా ఉట్టినే పోడు, నిన్ను తూసి తూ నిన్ను తిట్టి మరి దారుణంగా నీ పరువు తీసిపోతున్నాడు. ఉంటే బతుకు ధైర్యం గల దాని అయితే ఉంటావు, ధైర్యం తక్కువ దాన్ని బట్టి ఊరు పెట్టుకుని చస్తావు. ఏది ఉట్టిగా వచ్చి ఉట్టిగా పోదు. నీలో పుట్టే పాపము కూడా ఉట్టినే పోదు. పాపాలన్నింటిలో భయంకరమైన పాపం ఏదైనా ఉంది అని అంటే అది మొట్టమొదటిది ఏంటది చెప్పండి? గర్వం. చెప్పండి అందరూ. దాన్ని జయించాలి.